గ్రహించ.
Hallelujah, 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 hallelujah. Hallelujah.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు. మహాపరిశుద్ధుడా, మహాగణుడా నాయన, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రభువా, నీ పరిశుద్ధమైన, ఘనమైన, అతి ఉన్నతమైన నామమునకు వేలాదిగా స్తోత్రాలు తెలియపరుస్తున్నాం ప్రభువా.
Praise the Lord. Hallelujah. Praise the Lord. Hallelujah. Hallelujah.
గత రాత్రి ప్రభా నాయన నీకు స్తోత్రములు ప్రభా.
Hallelujah.
ఏర్పరిచిన కూటాన్ని మీరు ఆశీర్వాదకరంగా జరిగించారయ్యా.
Hallelujah. Praise the Lord. Hallelujah.
ప్రభా, మరొక దినాన్ని మాకు ఇచ్చి ప్రభా, ఈ స్థలంలో ప్రభా ఇలా నిన్ను ఆరాధించడానికయ్యా, నిన్ను మహిమపరచడానికి తండ్రి ప్రభా నీకు స్తోత్రములు ప్రభా.
Hallelujah. Hallelujah. Praise the Lord. Hallelujah.
నాయన సజీవులున్న దేశంలో మమ్మల్ని ఉంచి దేవా, అయ్యా నిన్ను మహిమపరిచి నిమిత్తము మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న విధానం కొరకై ప్రభా నీకు కోట్ల కొలదిగా స్తోత్రాలు తెలియపరుస్తున్నాను ప్రభా.
Praise the Lord. Hallelujah. Hallelujah. Praise the Lord. Hallelujah. Hallelujah. Hallelujah.
నాయన నీకు స్తోత్రం ప్రభా. ప్రత్యేక సమయంలో ప్రభా ప్రార్థనతో ప్రభా ఈ కూటాన్ని ప్రారంభిస్తూ ఉండగా దేవా నీకు స్తోత్రములు ప్రభా. దేవా నీ కృప మాకు తోడుగుంచండి అయ్యా. అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములను ప్రభా మీరే జరిగించాలని ఆశతో ప్రభా నీకు స్తోత్రములు ప్రభా.
Hallelujah.
ఈ కూటాన్ని మేము ఏర్పాటు చేసామయ్యా, నీకు స్తోత్రములు ప్రభా.
Hallelujah. Hallelujah. Praise the Lord.
నాయన పెద చందాల గ్రామాన్ని మీరు దీవించాలయ్యా.
Hallelujah. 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 Hallelujah.
పెద చందాలో ఉన్న వ్యాధులను తొలగించాలయ్యా.
Praise the Lord.
పెద చందాలో ఉన్న అవసరతలు తీర్చబడాలయ్యా.
Hallelujah. Hallelujah. Hallelujah.
నీకు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. పెద చందాల గ్రామాన్ని మీరు రక్షించాలని కోరుకుంటూ ప్రభా యేసయ్యా ఈ స్థలాన్ని ప్రభా ఈ పరిశుద్ధ సాన్నిధ్యాన్ని ఏర్పాటు చేసాం తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. ఎవరెవరైతే నీ దాసులు ఈ స్థలానికి రానయ్యున్నారో దేవా క్షేమకరంగా మీరు నడిపించండి అయ్యా. నానా అద్భుతమైన నీ యొక్క మాటలు ప్రభా, నీ యొక్క సన్నిధి మీరు మాతో మాట్లాడుచున్న ఈ రాత్రికాల సమయంలో మమ్మల్ని దర్శించున్నారని అయా నమ్ముచు ఉన్నామయ్యా. అయా నీ చేతి వైపు చూచుచున్న మాకు నాయన, నాన్న నీ వైపు చూచుచున్న మాతో మీరు మాట్లాడమని అడుగుచున్నానయ్యా. ఈ రాత్రికాల సమయంలో మమ్మల్ని దర్శించమని అడుగుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. దేవా నీకు స్తోత్రములైనా నాన్న కూడి వచ్చిన దాసులను, కూడి వచ్చిన బిడ్డలను ఎవరెవరైతే ఈ ప్రాంగణానికి రావాలని యొక్క ఆసక్తిని కలిగించండి అయ్యా ప్రభా. నీకు స్తోత్రములు ప్రభా. నాయన నీ సన్నిధి దొరుకు కాలమందు మేము వెతికినట్లుగా తండ్రి ప్రతి వారి హృదయంలో కార్యములు జరిగించమని అడుగుచున్నానయ్యా. అద్భుత కార్యములు జరిగించమని అడుగుచున్నాను ప్రభా. నాయన మీ వెలుగును మాకు దయచేయమని అడుగుచున్నానయ్యా. అభిషేకించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాను.
అయ్యా మీరు మాతో మాట్లాడానైనా నాయనా నీకు స్తోత్రములు ప్రభా. నాయన మీరు నిలిచు స్థలముగా ప్రభా, మీరుండే స్థలముగా దేవా, నాయన మీరు మాట్లాడుచున్న స్థలముగా దేవా, మీ దాసుల్లో ఉండి మీరు మాతో నాతో మాట్లాడండి ప్రభా. నాయన కూటాన్ని అద్భుతకరంగా జరిగించండి అయ్యా, మా అందరికీ ఆశీర్వాదకరంగా జరిగించమని సన్నిధిలో బ్రతిమలాడుకొనిచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. నైనా ఈ కూటాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నామయ్యా. రానున్న దాసుని వస్తున్న ప్రతి బిడ్డలను క్షేమకరంగా స్థలానికి నడిపించి ఆత్మీయమైన మేలులతో నింపి నడిపించమని అడుగుచున్నానయ్యా. ఈ కూటాన్ని ఆదరించి వరకు మీరే అగ్రస్థానం వహించమని ప్రభా. Praveen బాబుని మీరు దీవించి ప్రభా, నేను ఈ పరిచర్య అంతట్లో ఎంతో చక్కటి జ్ఞానాన్ని ఇచ్చి మీరు నడిపించారు ప్రభా. నేను ఈ ఆరాధన కూడా నడిపించడానికి మంచి జ్ఞానాన్ని మీరు దయచేయమని నాయనా ఇచ్చిన ప్రార్థన పాదముల చేతి ముద్రించుకొనమని యేసయ్య శ్రేష్టమైన నామం అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, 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 స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము.
సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసంద్రములను దాటి హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎలా ఇచ్చెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము, చెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. అలసైన్యములధిపతి అయిన ఆ దేవుని చెదము. అల సైన్యములకు అధిపతి అయిన నా దేవుడము లను దాటి యెహోవాను స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను. హల్లెలూయా, స్తుతి మహిమ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. ఆ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.